Jagtial పట్టణం చింతకుంట చెరువు వద్ద నిజామాబాద్ రోడ్ నుండి చాకలి ఐలమ్మ విగ్రహం వరకు పదిహేను లక్షల సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయంలో, శ్రీ గుండు ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రజక సంఘం సభ్యులు, గుండు హనుమాన్ ఆలయ కార్యవర్గ సభ్యులు స్వామివారి శేషవస్త్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా జగిత్యాల పట్టణాభివృద్ధి జరుగుతుందని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టరాదని, అవి ఎన్నో ఏళ్లుగా ఉన్న చట్టాలని అన్నారు. గతంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల అనుమతి లేకుండా నిర్మాణాలు జరిగాయని, మోతే చెరువు శుద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్ల, కండ్లపల్లి చెరువు శుద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు అయ్యాయని, ఆరు కోట్లతో అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ నిర్మాణం దాదాపు పూర్తయిందని అన్నారు. ఐదు కోట్లతో ఇందిరా మహిళా శక్తి భవనం నిర్మాణంలో ఉందని, బీట్ బజార్లో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ వచ్చే వారం ప్రారంభం కానున్నట్లు ఆయన పేర్కొన్నారు. గాంధీనగర్లో రోడ్డు ప్రమాదాల నివారణకై కేంద్ర ప్రభుత్వం ద్వారా పద్దెనిమిది కోట్లతో నాలుగు వరుసల బ్లాక్ స్పాట్ రోడ్డు వేయడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరి వారి మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలని ఆయన పేర్కొన్నారు. పట్నం పరిసరాలు కలపడంతో పట్నం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమంలో నాయకులు గోలి శ్రీనివాస్, బాలశంకర్, సమీల శ్రీనివాస్, పంబాల రామ్ కుమార్, పద్మావతి పవన్, కూసరి అనిల్, డిష్ జగన్, చుంబర్తి రాజ్ కుమార్, బొడ్ల జగదీష్, రామ్మోహన్ రావు, చందా పృథ్వీ, కుతూరు రాజేష్, దుమాల రాజ్ కుమార్, కొలగాని సత్యం, కోరె గంగమల్లు, జుంబర్తి శంకర్, శరత్రావు, పెద్దింటి రాజు, అహ్మద్ గట్టురాజు, ప్రవీణ్ రావు, పుల్ల మల్లయ్య, వెంకన్న, గౌస్, నక్క గంగాధర్, క్రాంతి శ్రీనివాస్, రజక సంఘం అధ్యక్షుడు రవి, ఉపాధ్యక్షులు రమేష్, కోశాధికారి Chukka Mahesh, A O Srinivas, A E Sharan, T P B O Srikar, T M C Rajatha, నాయకులు, అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వేదికపైకి ఆహ్వానిస్తూ వారి
ఇంతకుముందు తమ్ముడు సమిళ్ళ సీను అంటే తను ఒక్కడే చెప్పాడు కాదు, చెరువు కింద ఎన్నో
ఆశీర్వాదం కావాలని కోరుతా ఉన్నాము. ఏ గారు శరణ్ అలాగే మహేశ్వర్ రెడ్డి గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. తాజా మాజీ కౌన్సిలర్ గారు శ్రీ బాలే శంకర్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాము. శాసనసభ్యులు గారికి ఎటువంటి ఒక బ్లూ ప్రింట్ ఉన్న అనేది మీరు చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తాజా మాజీ కౌన్సిలర్ గారు పంబాల రాము గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఈరోజు మంచినీళ్ళ బావి చౌరస్తా నిజామాబాద్ రోడ్డు నుండి చింతకుంట చెరువు బతుకమ్మ ఘాటు వరకు సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి వీచేసినటువంటి గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత Jagtial. Jagtial అభివృద్ధి అంటేనే అది సంజయ్.
చెరుకు ఒక ప్రాధాన్యత సంచరించుకున్నది. గతంలో చాలా రోజులుగా ఈ సీసీ రోడ్డు వేయాలని చెప్పి గత కౌన్సిల్ ఉన్నప్పుడే పెట్టినప్పటికీ కూడా మరి గత కాంట్రాక్టరు నిర్లక్ష్యం చేయడం వల్ల పని ఆగిపోవడం జరిగింది. మరి గౌరవ సంజయ్ కుమార్ గారికి, ఎమ్మెల్యే గారికి విన్నవించడంతో మళ్ళీ రీటెండర్ పెట్టించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన మరి గణేష్ నిమజ్జనం లోపల చేసే విధంగా మరి ప్రణాళిక చేపట్టినటువంటి సంజయ్ కుమార్ గారికి మరి ప్రాంత వాసుల తరపున ప్రత్యేకత కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఈ చింతకుంట చెరువు అంటేనే ముక్కు మూసుకొని పోయేటువంటి పరిస్థితి. మరి సంజయ్ అన్న మొదటిసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఓడిపోయి ఉన్నప్పటికీ కూడా మరి అప్పుడు ట్యాంక్ బండ్ నిర్మాణం చేయాలని చెప్పి గత ప్రభుత్వం నిధులు వెచ్చిస్తే మరి కోరుట్ల కాడ ఉన్నటువంటి ట్యాంక్ బండ్కు అధిక నిధులు వెచ్చించి మరి అక్కడ నిర్మాణానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ Jagityal లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్కు తక్కువ నిధులు వెచ్చించడం వల్ల ఇక్కడ అరకొర వసతులతోని మరి నిర్మాణం చేపట్టడం వల్ల వారికి దృష్టికి తీసుకుపోవడం వల్ల మళ్ళీ వారు మరి ఆ బడ్జెట్ను పెంచి మూడు కోట్ల వరకు కూడా దాన్ని అక్షరాలు మళ్ళీ పెంచి పెంచి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు ఇది మా కౌన్సిల్ ఉన్నప్పుడు ఈ టెండర్ అయింది, కొద్దిగా కాంట్రాక్టర్ జాప్యం వల్ల లేట్ అయింది సార్. ఈ యొక్క పని సంజయ్ ఎట్లా గుర్తించిందంటే గత మున్సిపల్ లోపల సంజయ్ వచ్చినాక మున్సిపల్ అయితే ఎప్పుడైతే వచ్చిందో దానికన్నా ఉన్న మున్సిపల్ లోపల ఎక్కడైనా అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వేస్తుండే. ఈ ప్రజాధనం మనం దుర్వినియోగం చేసుకోవద్దు, ఈ ప్యాచ్ వర్క్లు అవసరం లేదు. మీరు అక్కడి నుంచి అటు బతుకమ్మ పండుగ కానీ ఇటు వినాయక నిమజ్జనమే కానీ ఈ నలభై ఎనిమిది ఈ ఊర్లో ఈ Jagtial పట్టణం లోపల నలభై ఎనిమిది వార్డుల నుండి వచ్చే జనం అంతా ఈ చింతకుంట చెరువు దగ్గరకు వచ్చి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈ ఏ ఏది కూడా అటు మహిళలకు బతుకమ్మ కానీ ఇటు మా వినాయక నిమజ్జనం కానీ మంచిగా గ్రాండ్గా జరగాలి. అక్కడంతా ఆ ప్రాంతం అంతా బురద బురద అవుతుంది. మన మున్సిపల్ నుంచి ఎన్ని డబ్బులు పెట్టినా అది వేస్ట్, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి గుర్తించి అప్పుడు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు సార్ గారు ఈ యొక్క రోడ్డు పెట్టడం జరిగింది.
మరి ఇక్కడ గత గతంలో మొత్తము ఇక్కడ బురదమయంగా ఉంటుండే. ప్రతిసారి ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి మొరం పోయించుడు అట్లాంటివి అవుతుండే. అయినా కానీ వర్షం బాగా పడిందంటే వినాయకులు వచ్చినప్పుడు కానీ బతుకమ్మ అప్పుడు కానీ కొంచెం వాన దిగబడుడు అట్లాంటివి ఉంటే ప్రతిసారి డస్ట్ పోసుడు అట్లాంటివి జరుగుతుండే. మరి అట్లాంటిది గమనించి సంజయ్ అన్న ఇక్కడ నుండి చెరువు కట్ట కూడా అంతకుముందు బాగలేకుండే. సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఇది బండి చేసి మంచిగా దీనికి చెరువు కట్ట చేసి ఇక్కడ ఒక మనకు జిమ్ కూడా ఏర్పాటు చేయడం, పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీనికి ఇక్కడ నుంచి ఇక్కడ బతుకమ్మ అప్పుడు కానీ వినాయక చవితి అప్పుడు కానీ దుమ్ములెత్తుంది, మరి అంత శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో మహిళలు బతుకమ్మ కూడా ఆడతారనే ఉద్దేశం కొద్దీ మరి ఇక్కడ నుండి చాకలైలమ్మ విగ్రహం వరకు సీసీ సీసీ రోడ్ పోసినందుకు మరి సంజయ్ గారు సూచించిన వెంటనే అప్పుడు మా కౌన్సిల్ ఉన్నప్పుడు పెట్టినాం. కొంచెం అది కౌన్సిలర్ జాప్యం వల్ల కాకపోతే మళ్ళీ ఇమీడియట్లీ మొన్న సంజయ్ గారు ఆదేశించి తొందరగా టెండర్ పెట్టించి మరి తొందరగా అయ్యేటట్టు చూడాలని చెప్పి ఏ గారిని చెప్పిన వెంటనే మరి మళ్ళీ టెండర్ రీటెండర్ చేసి ఇవాళ పని ప్రారంభించుకోవడం జరుగుతుంది.
ఈ యొక్క Jagityal అభివృద్ధిలో భాగంగా సంజయ్ గారు ఈ ప్రాంతానికి ఏం చేసినారంటే ట్యాంక్ బండ్ అనేది చేయడం ద్వారా చింతకుంట అనేది చాలా అభివృద్ధి చెందింది. దాంతోపాటు బతుకమ్మ ఘాట్లు, తర్వాత వినాయక నిమజ్జనానికి గత పాలకులు గత మున్సిపాల్లో ఏం జరిగేదంటే ప్రతి సంవత్సరం మొరం పోయడం, రిపేర్ చేయడం, ఎప్పటికప్పుడు శాశ్వత కట్టడాలు లేక నిర్మాణం లేకపోవడంతో ప్రతి సంవత్సరం మున్సిపల్ మీద భారం ఏర్పడేది. కానీ సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఆ భారాన్ని తగ్గించే భాగంగా ఈ యొక్క సీసీ రోడ్డు కూడా ఎప్పటి నుంచో ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేదు. కాకపోతే ఈసారి వినాయక నిమజ్జనం కంపల్సరీ అది కంప్లీట్ కావాలన్న దృక్పథంతో చేపట్టడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనానికి ఇది కంపల్సరీ అయిపోతుందని కోరుకుంటూ అన్నగారికి ఒక చిన్న విన్నపం అన్న, చింతకుంటలో ఏం జరిగిందంటే తమరు చాలా వరకు డెవలప్మెంట్ చేశారు, కానీ ఈ డ్రైనేజ్ వాటర్ రావడంతో ఎస్టీపీ ప్లాంట్ అనేది లేకపోవడం ద్వారా ప్రాబ్లం అవుతుంది సార్. అన్న అంటే మీరు కూడా ప్రయత్నం చేశారు, గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవడం, ఎస్టీపీ ప్లాంట్ ఏర్పడడం చేయడం ద్వారా ఏమైందంటే చింతకుంట నీరైతే ఏదైతుందో కలుషితం అవుతుందో ఆ యొక్క నీరు మంచినీరుగా మార్చే అవకాశం ఉందన్న. దీనికి ఒకసారి ఇది కానీ అటుపక్కన్న ముప్పాల చెరువు కానీ రెండింటి కొంచెం తమ దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటూ, ఆల్రెడీ మీ దృష్టిలో ఉందన్న, కాకపోతే చెప్తున్నాను.
మరి గణేష్ చవితి దగ్గరకు వస్తూ ఉన్నది. గణేష్ పండుగ దగ్గరకు వస్తున్న సందర్భంలో ఈ నిజామాబాద్ రోడ్ నుంచి చింతకుంట దాకా చాలా మంది ప్రజలతో ఇది నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వేలాది మంది జనం వస్తారు. వర్షం కింద తప్పిపోయి పడిందంటే నడిచే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రోజుల క్రితం ఆలోచన చేసి ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రకరకాల కారణాలు ఉంటాయి. కాంట్రాక్టర్ల పేర్లు మాట్లాడి మీరు గెలిపించిన ఒక శాసనసభ్యులే కావచ్చు, డాక్టర్ కావచ్చు, నన్ను నేను చిన్నగా చేసుకోదలుచుకోలేదు. కానీ ఇక్కడ Jagityal లో కొందరు కాంట్రాక్టర్లు టెండర్ వేస్తూ మళ్ళీ పనులను ముందుకు తీసుకుపోతున్నారు. ఒక కాంట్రాక్టర్ అనేవాళ్ళు టెండర్ వేసే ముందే చూసుకోవాలి, ఆ పని నేను చేయగలుగుతానా లేదా, చేయగలిగితే ఎంతకు చేయగలుగుతా, లేదంటే చప్పటికి ఇంటికాడ కూర్చో. ఇవాళ లిస్టు తెచ్చి చూడు, చిన్న లిస్టు రాత్రి రాత్రి చెప్తే దగ్గర దగ్గర ఇరవై రెండు మంది కాంట్రాక్టర్లు కోటి కోటిన్నర రూపాయల పనులు అప్పుడంటే ఇరవై ఐదు ముప్పై సందులలో రోడ్లు వేసేటి క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు, స్పందించరు. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ పేర్లు మాట్లాడదలుచుకోలేదు. అంటే ఎందుకంటే అప్పుడప్పుడు కొందరు బయట రాజకీయ కోణంలో మాట్లాడతారు కాబట్టి ఈ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. కానీ కాంట్రాక్టర్లు పనిచేయనప్పుడు కానీ నాణ్యత లేనప్పుడు ఖచ్చితంగా ఉపేక్షించారు. ఇక చిన్న చిన్న ఏమన్నా ఉంటే అధికారులు ఏదైనా టైం లేకున్నా అదో ఏదో ఉంటే దాన్ని మేము కూడా కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి. ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు అందరూ సహకరిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ చింతకుంట చెరువు పూర్తి గలీజ్ అయిపోయింది. మీదికెళ్ళి ఎక్కడికెళ్ళి వానవాడే నీళ్ళు వస్తే ఆ నీళ్లు వెనక దాన్ని తులసినగర్ ఇళ్ళకి పోతున్నాయి. ఇవన్నీ బాధలు. మరి ఈడికెళ్ళి మన తూలకెళ్ళి మత్తడి దుంకో తూలకెళ్ళో కిందికి పోతే మొన్న గట్టిగా వాన పడితే Jagtial ఉన్న మున్సిపాలిటీ అధికారులు మహేశ్వర్ రెడ్డి ఏడున్నావయ్యా అంటే సార్ సలీమా గార్డెన్ కాడు ఉన్నా అన్నాడు. కారణం ఏంది? వెనుకడికి ఉన్న కాలువ కొంత ఇక నేను ఏమనాలి, నీళ్లు పోకుండానైతే అడ్డమైంది. అవి పట్టాలు ఉన్నాయి. పట్టాలంటే వెనుకటికెళ్ళి కూడా అందరు అర్థం చేసుకోవాలి. ఇవాళ అంతర్గాం జర్ర మీదనే ఉంటుంది కదా, దూరం ఉండదు. అంతర్గాం చెరువులో నాకు ఇలాంటి పట్టా ఉంది. నేను ఎమ్మెల్యే అయినా డాక్టర్ని కాబట్టి నా చెరువులో నేను వ్యవసాయం చేస్తలేను, నాకు రైతు బంధు కూడా అర్థం రాసిచ్చింది. పట్టా ఏముంటుందంటే వెనుకటికెళ్ళి నీళ్ళలో తేలినప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, అంతే తప్ప చెరువు స్వరూపాలు మార్చరాదు. అట్లనే చెరువు కట్ట దగ్గర కూడా దాన్ని ఎఫ్టిఎల్ అంటారు, బఫర్ జోన్ అంటారు. దానికి అనుగుణంగా ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకొని మున్సిపాలిటీతో పాటు మున్సిపాలిటీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పుడు నీటిపారుదల శాఖ వాళ్ళ పర్మిషన్తో లేదు చూసి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమైంది, మోత చెరువు కట్టకాడికి వెళ్ళి మొదలు పెడితే చింతకుంట, కలపల్లి చెరువు, ముప్పాల చెరువు పోయే దగ్గర అంతటా కూడా అసలు పర్మిషన్లు లేకుండా కట్టింది. నేనేమన్నా అంటే అంత ముందటి లేవా అని ముప్పై ఏళ్ళ కింద చూపెడతారు, ఇరవై ఏళ్ళ కింద చూపెడతారు, పన్నెండు ఏళ్ళ కింద చూపెడతారు. నేను వచ్చి పన్నెండు ఏళ్ళ వచ్చినాక ఓడైపోతే నేను గెలిచి ఆరేళ్ళు, గెలిచాక ఏడాది కరోనా, అలా రెండేళ్ళు అయినా కానీ మాస్టర్ ప్లాన్ తెచ్చినాం. దీని విషయంలో ఇంతకుముందు తమ్ముడు సమీర్ల సీన్ మాట్లాడుతూ సంజయ్ తెలుసు అని అన్నాడు. ఎందుకన్నాడంటే బాలశంకరు, సమీర్ల శ్రీనివాసు, అదేవిధంగా కిందుండే కౌన్సిలర్ పవను ఎట్లైనా తీసుకుపోవచ్చా అని ఆ చెరువు చుట్టూ తిరిగారు. కాలువను తీసుకొచ్చి ఇటు బయటకు వెళ్దామని, దాన్ని శుద్ధి చేసి బయటకు పంపుదామని. పైసలు ఉన్నాయి. ఇవాళ కూడా మోతే చెరువు కల్మషం కాకుండా చేయడానికి మూడున్నర కోట్లు మనం మంజూరు వచ్చింది. కళ్ళపల్లి చెరువు కూడా మూడున్నర కోట్లు వచ్చింది. ఇప్పుడు అన్నట్టు పక్కకెళ్ళి తీసుకపోయి మనం వాటి నీళ్ళను శుద్ధి చేసి అందులో వేసుకోవచ్చు. కానీ ఏడేయాలి, మొత్తం జాయి ఎక్కడికక్కడ ఆక్రమణ. అంతకుముందేమో ఉంటుండే ప్లాట్లు పెట్టుకొని అమ్ముకోవచ్చు. ప్లాట్లు పెట్టినప్పుడు అమ్మినప్పుడు కొంత పర్మిషన్లు తీసుకుని పెడితే ఏమవుతుందంటే ప్రభుత్వానికి కూడా పది శాతం జాగ్రత్త మున్సిపాలిటీ. అక్కడ ఇటువంటి కార్యక్రమాలు మహిళా సంఘానికో మా చెల్లె అడుగుతుంది, లేదా పార్కుకో, బడికో, గుడికో, కమ్యూనిటీ హాల్కో, లేదా ఇగో ఇట్లాంటి వాటికి వాడుకోవచ్చు. అట్లనే మనం చింతకుంట శ్మశాన వాటిక అధ్వానమైన పరిస్థితులు ఉండే, మంచిగా అయిపోయింది. ఇక మిగిలిన దానిలో ఒక రోడ్డు, ఇగో అది కూడా ఇదే కాంట్రాక్టర్ టెండర్ వేసిండు చేయలే, అంతే కదా సుభాష్, అంతేనా? కాంట్రాక్టర్ టెండర్ వేసిండు చేయలే. దానివల్ల ఏమవుతుంది, పబ్లిక్ నుక్సాన్ అయింది. మరి అలాంటి అంత మంది ఉపయోగించే శ్మశాన వాటికలా మనం రోడ్డుకు నిధులు పెడితే కాంట్రాక్టర్ ఆపే. అందుకే ఓసారి పెద్ద మొత్తం డబ్బులు వచ్చినప్పుడు పెద్ద ప్యాకేజీలు చేస్తే అరే పెద్దోళ్ళ కోసమే సంజయ్ కుమార్ చూస్తుంటే మరి కొన్ని పెద్ద పనులు పెద్దోళ్ళకి ఇస్తేనే ఈ డివైడర్ అయింది, లేకపోతే అవునా అది ఆడికే అవుతుండే. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఒక బాధ్యతగా జగిత్యాల పట్టణంలో పరిశుభ్రత విషయంలో కావచ్చు, పట్టణం విస్తరిస్తున్న సామ సందర్భంలో గతంలో ప్లాట్లు పద్దెనిమిది ఫీట్ల మీద కొనుక్కున్నా, పన్నెండు ఫీట్ల మీద కొనుక్కున్నా, ఇక ఆరు ఫీట్లు ఇడిచి పెడితే మన ఇంటి ముందటే ఉంటుంది, అది మనదే అనుకుని కొద్దిగా వెనుక జరిపి కట్టుకుంటే మన ఇంటి ముందర జాగ్రత్త ఉంటుంది. అది పాటించాల్సిందిగా కూడా కోరుతూ అధికారులకు సహకరిస్తే జగిత్యాల పట్టణాన్ని ఖచ్చితంగా మీ అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, అన్ని రంగాల అధికారులతోటి సమన్వయం చేసుకుని ఇక్కడ అడిషనల్ కలెక్టర్, కలెక్టర్, మున్సిపల్ అందరితో సమన్వయం చేసుకుని అభివృద్ధి చేస్తాం. దీంట్లో అధికారులు, పాత్రికేయ మిత్రులు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు అందరి సహకారం ఉండాలని చెప్పడం మరొకసారి కోరుతాను. Thank you.